నీరసం, తీవ్రమైన అలసట, కళ్ళు తిరగటం, తల తిరగటం వంటి సమస్యలు సంభవిస్తూ ఉంటాయి. ఆకుకూరలు, గుడ్లు, మాంసం వంటివి రెగ్యులర్గా డైట్లో చేర్చుకోవటం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు. మెగ్నీషియం. ఇది లోపిస్తే శరీరంలో నాడీ వ్యవస్థ, కండరాలు సక్రమంగా పనిచేయవు. మానసిక పరిస్థితి గాడి తప్పుతుంది. దీంతో మీకు ఏమీ తోచక ఇబ్బంది పడుతూ ఉంటారు. తరచుగా ఆందోళన, ఒత్తిడి వేధిస్తాయి. తృణధాన్యాలు, గింజలు, పప్పులు, గుడ్లు, మాంసం వంటివి తీసుకుంటూ ఉంటే ఈ లోపం నుంచి బయటపడవచ్చు. Vitamin B9. Vitamin B9 లేదా ఫోలేట్ లోపం ఉన్నట్లయితే అయోమయంగా, ఆందోళనగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కొత్త కణాల నిర్మాణానికి ఆటంకం కల్పిస్తుంది. ఫలితంగా నిరాశ, నిస్పృహ, అలసట, ఒత్తిడి, ఆందోళన వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఏకాగ్రత లోపిస్తుంది. సడన్గా మూడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. దీని నుంచి బయట